ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రమాణ స్వీకారాలు, మంత్రుల శాఖల కేటాయింపు, ఇక ప్రభుత్వం పరిపాలనలో పట్టాలెక్కి పరుగులు పెట్టేందుకు కూడా సిద్ధమైన పరిస్థితి. కొద్దిసేపటి క్రితం మంత్రుల శాఖలను కేటాయించి ఇక పరిపాలనలో వేగం పెంచేందుకు చంద్రబాబు నాయుడు వ్యూహం రచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ పరిస్థితులన్నీ ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ ఏ శాఖను తీసుకుంటారు అనే అంశం పట్ల చాలా తారస్థాయిలో ఊహాగానాలు చెలరేగిన పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది రాజకీయ వర్గాలు ఆయన హోంశాఖ తీసుకుంటారు, పటిష్టంగా ఇలా శాంతి భద్రతలను పర్యవేక్షిస్తారని కొంతమంది అనుకున్నారు. కొంతమంది అయితే ఆయన హోంశాఖ తీసుకోరు, ఇంకా ఇతర ఆర్థిక శాఖ తీసుకుంటారని చర్చ జరిగింది, రెవెన్యూ శాఖ తీసుకుంటారని చర్చ జరిగింది. ఇవన్నీ కాకుండా ఆయన నిత్యం ప్రజలతో మమేకం అయ్యుండే Panchayati Raj, rural development, rural water supply, environment, forest, science and technology ఈ శాఖలు మాత్రమే తీసుకున్నారు. ఇక ఈ శాఖలు మిగతా 24 శాఖలతో ముడిపడి ఉంటుంది. ప్రతి శాఖకి ఆర్థిక శాఖతో ముడిపడి ఉంటుంది. ఇతర ఇంటర్నల్ రిలేషన్స్ చాలా ఉంటాయి కాబట్టి ఈ శాఖలను పవన్ కళ్యాణ్ ఎంచుకున్నారు. ఇక ఆయన నిత్యం ప్రజల్లో ఉండాలి. నీటి సమస్య వచ్చినా పవన్ కళ్యాణ్కి ఫోన్ కొట్టాలి. పంచాయతీరాజ్ అంటే వీధి లైట్లు రాకపోయినా పవన్ కళ్యాణ్కి ఫోన్ కొట్టాలి. డ్రైనేజ్ ఎక్కడైనా పొంగినా పవన్ కళ్యాణ్కి ఫోన్ చేయాలి. ఇలాంటి కీలకమైన శాఖలను పవన్ కళ్యాణ్ ఎంచుకున్నారు. అంటే ఆయన లక్ష్యం ఒకటే, నిత్యం ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలని పరిష్కరించాలి. అందుకోసం అధికారులను ఏ విధంగా పురమాయించాలి, ఇతర యంత్రాంగాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎలా చేస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది, ప్రజల సమస్యలు పరిష్కరించబడతాయి, దానికి ఎంత వేగంగా స్పందించాలి అనే కోణంలో పవన్ కళ్యాణ్ సుదీర్ఘ మంతనాలు జరిపి సుదీర్ఘంగా ఆలోచించి ఒక కీలక నిర్ణయం తీసుకొని ఈ శాఖలని ఎంపిక చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. చూడాలి పవన్ కళ్యాణ్ విజన్, ప్రజలతో ఏ విధంగా మమేకమవుతారు, ఏ విధంగా ప్రజల సమస్యలు, ప్రధానంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇటు నీటి సమస్య ఉంది, మంచినీటి త్రాగునీటి సమస్య ఉంది, అట్లాగే రోడ్ల వ్యవస్థ చాలా దుస్థితిలో ఉంది రోడ్ల వ్యవస్థ. వీటన్నిటిని కూడా పంచాయతీరాజ్ శాఖ నుంచి ఏ విధంగా ఆయన పరిష్కారం చూపిస్తారు, ఎంత వేగవంతమైన అడుగులు వేస్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.